భాగ్యనగరంలో కలిసే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం కల్మినేషన్. దీనికి సంబంధించి ఇప్పటికే మండలాల వారీగా, జిల్లాల వారీగా, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా అన్ని రకాలుగా సమావేశాలు నిర్వహించుకున్నాం. యాత్ర ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాలి, యాత్ర మధ్యలో ఎవరెవరిని కలవాలి, ఎక్కడెక్కడ ఏ వృత్తుల వాళ్ళు ఉంటారో, అది రైతులు కావచ్చు, చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, వీవర్స్ కావచ్చు, ఆ రకంగా అన్ని వర్గాల ప్రజలను కూడా కలిసేటువంటి కార్యక్రమం కూడా ఇందులో ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో ఒక రకమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కనిపిస్తూ ఉంది. అదే వాతావరణము మొదటిసారి తెలంగాణలో కూడా కనిపిస్తూ ఉంది. ఇది ఇప్పుడే కాదు, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా అనేక మంది ప్రజలు ఈ ఒక్కసారి వదలండి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీకి నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటామని అనేక ప్రాంతాలలో ప్రజలు చెప్పిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఈసారి తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు గెలవడం కోసం పోటీ చేస్తా ఉన్నాం. హైదరాబాద్ లాంటి సీటు కూడా ఈసారి గెలవడం కోసమే మా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. పోటీ చేయడం కోసం కాదు, గెలవడం కోసమే ఉంటాం. ఖచ్చితంగా హైదరాబాద్లో కూడా MIMను మట్టి కరిపించే విధంగా మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా ఓల్డ్ సిటీలో కూడా అన్ని అసెంబ్లీలో కూడా మంచి ఓటు బ్యాంకు బీజేపీ రావడం పొందడం జరిగింది. మంచి వాతావరణంలో ఉన్నది. ఈ యొక్క ఎన్నికల్లో మీకు అందరికీ తెలుసు, ప్రధాన